Hi అందరికీ, నేను మీ శ్రావణి. అందరూ కుశలమా? Welcome to ARS home. ఈ రోజు వీడియో వచ్చేటప్పటికి ఫ్రైడే రోజు వ్లాగ్ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదే విధంగా నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే please subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఫ్రైడే రోజు అయితే దాతిక్ మీ స్కూల్ కి పంపించేశాను. పప్పు టమాటా చేసి లంచ్ బాక్స్ ప్యాక్ చేశాను అనమాట. ఇల్లు అంతా క్లీన్ చేసి ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను. రావడమే ఇంకా గారెలకి పప్పు పోసాను. అదే విధంగా మిల్లెట్స్ దోశ కోసం కూడా పోసాను. వీటిని గ్రైండర్ లో ఒకదాని తర్వాత ఒకటి వేసేసాను అనమాట. వేసేసి ఇంకా గ్రైండర్ తీసేసాను గారెల పిండి. ఆ తర్వాత పాలు వచ్చాయి, అవి ఫ్రిడ్జ్ లో పెట్టాను అనమాట. వాటితో ఇప్పుడు పొంగల్ చేస్తున్నాను. ఇంకా మార్నింగ్ నేను దాతికి హద్దికి కూడా పెట్టి అవన్నీ చేసేటప్పటికి కొంచెం 8:30 అలా అయిపోతుంది అనమాట. తినడమే వాడు కొంచెం లేట్గా తింటాడు. ఇంకా వాడిని పెట్టి రెడీ చేసి వాడిని కూడా స్నానం చేపించి ఇంకా నాతో పాటు తిరుగుతూ ఉంటాడు అనమాట నేను పని చేసుకుంటూ ఉంటే. ఇంకా ఈ విధంగా అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ నిన్న నైటే స్టవ్ అదంతా క్లీన్ చేసేసుకుంటానండి. అప్పుడే ముగ్గులు అవన్నీ పెట్టేసుకున్నాను ఈ విధంగా. ఇంకా ముందుగా అయితే అన్నపూర్ణమ్మ దగ్గర దీపం అయితే పెట్టేశాను. మనం thumbnail లో చూసారు కదా, పాజిటివ్ అంటే మన ఇంట్లోనే ఉంటుందండి, మనం చేసే పనిలోనే ఉంటుంది. దేవాలయంలో మారాలి అంటే దేవాలయం ఎప్పుడు నీట్ గా ఉంటుంది. మీరు చూసే ఉంటే అక్కడ పాజిటివ్ ఎందుకు వస్తుందంటే వాళ్ళు చదివే మంత్రాలు, దీపారాధన, డైలీ చదివే మంత్రాలు, దీపారాధన, అదే విధంగా మంచి స్మెల్ వస్తుంది, మంచిగా స్మెల్ వస్తుంది అనమాట. వెళ్ళడమే మనకి ఒక పాజిటివ్ మైండ్ లోకి వెళ్ళిపోతుంది. మనం ఫస్ట్ బ్రీతే మంచిగా ఉండాలి. అందుకని ఆ టైంలో మనం ఇంట్లోకి రాగానే సరే రావడమే మనకి మంచి స్మెల్ కనుక వచ్చిందంటే మనకి కూడా ఓకే ఒక మంచి రిలాక్స్ అనిపిస్తుంది. ఆ తర్వాత క్లీన్ అన్నమాట. ఎంట్రన్స్ లో కానీ ఎంత నీట్ గా ఉంటే అంత పాజిటివ్నెస్ అనేది మన ఇంట్లో క్రియేట్ అవుతుందండి. అందరూ చెప్పే మాటే కదా అనుకోవచ్చు, కానీ నేను డైరెక్ట్ గా అంటే ఫేస్ చేశాను. నేను కూడా ఫస్ట్ లో ఇలాగే అనుకునేదాన్ని, ఎలాగా ఇలా చెప్తున్నారు అనేసి నేను అనుకునేదాన్ని అనమాట. అప్పుడు అందరూ నీట్ గా ఉండాలి, ఇలా చేయాలి, అలా చేయాలి అని చెప్తే ఇలాగే చెప్తారు, చేస్తే తెలుస్తుంది అనిపించింది. కానీ మనం చేస్తూ ఉంటే కనుక పని అనేది ఆటోమేటిక్ గా మనకే క్రియేటివిటీ పెరుగుతుందండి. మన మైండ్ అనేది ఇంకా ఇంప్రూవ్ అవుతుంది. ఇంకా మనం ఇంకా ఏం చేయాలి, ఇంకా ఏం చేయాలని వేరే వేరే వైపు మైండ్ అనేది డైవర్ట్ కాదనమాట. మన ఇంట్లో పని మీదనే డైవర్షన్ ఉంటుందన్నమాట. ఏం చేయాలి నెక్స్ట్, ఎలా క్రియేట్ చేసుకోవాలి, నెక్స్ట్ ఏం చేయాలి అనేసి ఉంటుంది. మనం ఇప్పుడు యూట్యూబ్ లో వీడియోస్ చూస్తాం, ఇన్స్టాలో వీడియోస్ చూస్తాం. ఎందుకంటే ఎనీ టైం ఎంటర్టైన్మెంట్ కి దాని దగ్గర కూర్చుంటే అలాగే అట్రాక్ట్ అయిపోతాం. ఇప్పుడు ఒక టిఫిన్ తిన్నాం అనుకోండి, అది చూస్తూ టిఫిన్ తింటాం, అక్కడే పెట్టేస్తాం ప్లేట్. ఇంకా అక్కడే ఒక లేజినెస్ అనేది ఏర్పడిపోతుంది, వాటిని అలాగే ఉంచేస్తాం. ఒక గ్లాస్ తాగుతాం, అక్కడే ఉంచేస్తాం టీ గానీ ఏదన్నా. అట్లా ఉంచదద్దు. ఎప్పుడుది ఏ వస్తువు అక్కడ పెట్టేసాం అనుకోండి, మన ఇంట్లోకి వచ్చే వాళ్ళకైనా సరే మనకైనా సరే చూడడానికి నీట్ గా అనిపిస్తుంది.
మనం తర్వాత ఒక కొంచెం సేపు రిలాక్స్ అవ్వడానికి వీడియో చూసినా సరే ఆ తర్వాత మనం మళ్ళీ వెంటనే ఎక్కడ ఎక్కడ ఉన్నాయనుకోండి మనకి డిస్టర్బెన్స్ అనిపించదు. వేరే పని ఏదో ఒకటి క్రియేటివిటీగా చేసుకోవాలనిపిస్తుంది. ఏదో ఒక పెట్టుకోండి, మనకి ఏది నచ్చుతుంది. ఇప్పుడు వంట చేసే వాళ్ళకి కొంతమందికి వంట చాలా ఇష్టపడతారు, కొంతమంది క్లీనింగ్ అన్నమాట, కొంతమంది ఆర్గనైజింగ్. ఒక దగ్గరే ఉంచకుండా వస్తువులను కూడా ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి చేంజ్ చేయడం, అలా చేంజ్ చేసుకుంటూ ఉండడం అలాంటివి చేయాలి. నేనైతే అవే ఫాలో అవుతున్నానండి. మనం అలా చేస్తూ ఉంటే మీకే అనిపిస్తుంది మనకి చేయాలని ఇంట్రెస్ట్ ఇంకా పెరుగుతుంది అనమాట. పనిలో మార్పు అనేది ఇంకా మీకే అర్థమవుతుంది. అదేవిధంగా ఇంట్లో చూసే వాళ్ళకి కూడా నెగిటివ్ అనేది ఉండదు, మంచిగా నీట్ గా అనిపిస్తుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఇక్కడ వచ్చేటప్పటికి నైవేద్యాలన్నీ నేను చేసేసాను. పాలు పొంగలి, గారెలు, పులిహార చేశాను. చలివిడి వడపప్పుకి అలా కలిపాను. ఈరోజు లాస్ట్ డే కదా, రైస్ పెడదాం అనేసి శ్యామలా నవరాత్రిలో లాస్ట్ డే అన్నమాట. ఇంకా అన్నం పెడదాం అమ్మకి అనేసి అన్నం, అలాగే వంకాయ కూర చేశాను. పప్పు టమాటా మార్నింగ్ దాతికి చేసినప్పుడు నేను ఇంకా స్నానం చేయకుండా చేశాను కదా, ఇంకా ఉట్టిగా వంకాయ కూర పెట్టబుద్ధి కాక ముద్దపప్పు పెడదాం అనేసి పప్పు పొయ్యి మీద పెట్టేశాను. ఇంకా మీరు ఇప్పుడు చూసారా, నేను ఎన్ని వంటలు చేసిన తర్వాత అయినా సరే నేను స్టవ్ మొత్తం అలాగే నీట్ గా ఉంచుకున్నాను. అసలు ఎంత ఆయిల్ పడిన వెంటనే తుడిచేసుకోవడం ఇలాంటివి కూడా ఉంటాయండి, అందరికీ తెలుసులేండి. నాలాంటి వాళ్ళు అంటే నేనైతే ఫస్ట్ చూసి నేర్చుకుంది మాత్రం ఇలాగే అన్నమాట. యూట్యూబ్ లో కొన్ని వీడియోస్ చూసి వాళ్ళు చేసే పని, మనకు ఒక టాలెంట్ ఉంది, ఎదుటి వాళ్ళకి ఇంకో టాలెంట్ ఉంటుంది, వాళ్ళ దగ్గర నుంచి మనం తీసుకోవాలి అనేది నాకు అప్పుడు అర్థమైంది అనమాట. వాళ్ళు చేసేది ఒక్కొక్కటి మనకి ఇంకా క్రియేటివిటీగా వాళ్ళు చూసి ఇంకో కొంచెం క్రియేటివిటీ యాడ్ చేసుకోవాలి మనం. అలా నేను చూసే నేర్చుకున్నానండి. దాంట్లో షైగా ఫీల్ అవడానికి అయితే ఏం లేదు. ఇంకా అంటే ఇప్పుడున్న బిజీ డేస్ లో చదవడం, తర్వాత జాబ్స్, తర్వాత మ్యారేజెస్, నేర్చుకునే లెర్నింగ్ ఇంకా ఉండదండి పని నేర్చుకోవడానికి. ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి మనమే ఇంప్రూవ్ చేసుకోవాలి అనేది అయితే నా ఉద్దేశం. ఇంకా ముందుగా అయితే గడప ముందు ఇలాగా కలశం పెట్టేసుకున్నాను. మీకే అనిపిస్తుంది కదా పాజిటివ్, ఇంట్లోకి వచ్చే ముందులో ఇలా కనిపిస్తుంది అనుకోండి, చాలా బాగుంటుంది కదా. ఇంకా డైలీ దీపం పెట్టకపోయినా ఒక ఫ్రైడేస్ అయినా దీపం పెట్టడానికి ట్రై చేయండి. నేను కూడా అలాగే చేద్దామని అనుకుంటున్నాను. చిన్నపిల్లలు ఉంటే కుదరదండి, నేనైతే ఫేస్ చేశాను కాబట్టి చెప్తున్నాను. ఇంకా చిన్న పిల్లలున్నా చేసే వాళ్ళు ఉంటారు, బట్ నాకైతే డైలీ చేయడానికి అస్సలు అవ్వట్లేదు అనమాట. మాక్సిమం ట్రై చేస్తాను. ఇంకా ఫ్రైడేస్ మాత్రం కన్ఫర్మ్ గా దీపం పెడతాను. ఇంకా ఇల్లంతా అలా సదిరేసుకుని ఎక్కడ ఎక్కడ పెట్టేసుకున్నాను. ఒక్కసారి పూజ దగ్గర కూర్చున్నామంటే లేవకుండా ఉండాలి పూజ చేసేటప్పుడు అనే ఒక ఉద్దేశంతో అయితే ఏం కావాలి ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని అన్ని దగ్గర పెట్టుకుంటాను. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ముందుగా అయితే అమ్మకి పరిమళ భారతమైన పూలని అలంకరించాను. అసలు ఈ రోజు అమ్మ ఎంత కలగా ఉన్నారంటే నా దిష్టే తగిలేటట్లు ఉన్నారు, అంత చక్కగా ఉన్నారనమాట లలిత అమ్మవారు కూడా. లలితాదేవికి కూడా 9 వారాలు చేస్తున్నాను అని చెప్పాను కదా లలిత సహస్రనామం, అది కూడా ఈ రోజు రెండవ వారం అన్నమాట. లలిత సహస్రనామం ఇప్పుడు చదవనండి, ఈవినింగ్ చదువుతాను. ఇంకా ప్రజెంట్ అయితే శ్యామల అమ్మవారికి ఇలా పంచోపచార పూజ అలా ఉంటాయి కదా, అవన్నీ నేను ఈ రోజు చదివేసేటప్పటికి కొంచెం లేట్ అవుతుంది, లాస్ట్ డే కదా. ఇంకా ఫ్రైడే అంటే ఇంకా కొంచెం లేట్ అవుతుంది అనమాట పూజ చేసేటప్పటికి. ఇంకా మా వారు కూడా జాయిన్ అయ్యారు నాతో పూజకి. ఇన్ని రోజులు అయితే అమ్మకి పంచామృతాలతో అభిషేకం అవన్నీ చేశాను. ఇప్పుడైతే మా వారు చెప్పారు పరిమళ భరితమైనవి చేయాలి అనేసి. ఆ విధంగా అయితే పసుపు, కుంకుమ, గంధం, పన్నీరు అలాంటివి కొన్నిటిని తీసుకుని అమ్మకి అభిషేకం అయితే చేసాము ఇద్దరం కలిసి. ఇంకా అమ్మకి అభిషేకానంతరం ఎంత నీట్గా అనిపిస్తారంటే కళ వచ్చేస్తారండి, ఎందుకైనా గానీ అమ్మ అంత కళగా కనిపిస్తారు. నాకు ఇంత అవకాశం ఇచ్చా, నెక్స్ట్ ఇయర్ కూడా మంచి అవకాశాన్ని ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఇంకా నైవేద్యాలు, దీప ధూపం నైవేద్యాలు సమర్పించాను. లాస్ట్ డే కదా పంచహారతులు కూడా ఇచ్చేసాను అనమాట. ఇంకా పూజ అంతా అయ్యేటప్పటికి పావుతక్కువ 11 అయిందండి. ఇంకా ఆ విధంగా అయితే మార్నింగ్ అయితే కంప్లీట్ చేసి ఇంకా భోజనం లంచ్ అదంతా చేసిన తర్వాత మళ్ళీ దాత్విక్ వస్తాడు, వాడికి స్నాక్ పెట్టి మళ్ళీ ఫ్రెష్ అయ్యి ఇల్లు క్లీనింగ్ ఇంతే రౌండ్ అనమాట. 9 డేస్ మాత్రం నాకు ఇదే రొటీన్ జరుగుతానండి. 5 minutes కూడా ఖాళీ లేదండి, అలా ఉందన్నమాట ఈ 9 డేస్ మాత్రం. అంటే మార్నింగ్ వరకు ఆ టైం వరకు సరిపోతుంది, తర్వాత చేయాల్సిన పనులు అవన్నీ అసలు ఫుల్ బిజీ అనిపించింది. ఇంకా మార్నింగ్ చేసిన పూజలకి అవన్నీ కూడా క్లీన్ చేసేసుకుని పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఈవినింగ్ లలితా సహస్రనామం చదవాలి కదా, దానికోసం నేను ఇంకా అన్ని పూజకి మళ్ళీ సిద్ధం చేసుకుంటున్నాను. ఇక్కడ మా వారైతే రేపు భీష్మ ఏకాదశి, దానికోసం అయితే తులసిమాల అలాగే కర్బూజా అవన్నీ తెచ్చారు. నేను కర్బూజా జ్యూస్ చేశానని షార్ట్ లో పోస్ట్ చేశాను, చూడకపోతే చూడండి. అయితే అలా అవన్నీ తీసుకొచ్చారు, అవన్నీ పక్కన పెట్టేసి ఫస్ట్ అయితే అన్నపూర్ణం దగ్గర ధూపం వేశాను. అలా మొత్తం స్ప్రెడ్ అయిపోయిందండి ఆ ధూపం అనేది. ఆ స్మోక్ ఎంతసేపు లైట్ గా బర్న్ అవుతూ చాలా సేపటి వరకు మంచి వాసన వస్తూనే ఉంది. ఇంకా ఆ రోజు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది నెక్స్ట్ డే. అమ్మ 9 రోజులు నా దగ్గర వచ్చి ఉన్నారు, వెళ్ళేటప్పుడు మంచిగా సాగనంపాలి కదా, అందుకనేసి అమ్మకైతే చీర సార పెట్టాను అనమాట. పెట్టి అమ్మకి ఉద్వాసన చెప్పేశాను. ఇంకా ఈరోజు భీష్మ ఏకాదశి కదా, అలాగే కృష్ణయ్యకి నేను వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకున్నాను. యాక్చువల్ గా గుడి మందిరంలోనే చేయాలి, కానీ అక్కడ పీఠం ఉంది కదా అమ్మది, అందుకని ఇక్కడ చేశానన్నమాట. ఇలాగ వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీ అమ్మని ఇలా తీసుకొచ్చి పెట్టి ఇలా ఈ విధంగా అలంకరించి స్వామికి, కృష్ణయ్యకేమో పాలు, ఈ స్వామివారికి ఏమో పొంగలి చేశాను. పొంగలి చేసి పెట్టి ఈ విధంగా అయితే ముత్యాల హారతి చాలా ఇష్టం కదా విష్ణుమూర్తికి, అందుకని ముత్యాల హారతిని కూడా ఇచ్చి ఈ విధంగా అయితే సింపుల్ గా చేశాను. తర్వాత విష్ణు సహస్రనామం కూడా చదివేశానండి. ఈ రోజు చాలా మంచిది కదా విష్ణు సహస్రనామం చదివితే. ఇంకా చదివి దీప ధూప నైవేద్యాలు కూడా స్వామికి సమర్పించాను. ఇదేనండి ఈ రోజు వీడియో. అయితే వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for watching. అదేవిధంగా నా మాటలు నచ్చితే గుర్తుపెట్టుకుని ఫాలో అవ్వండి.